విక్కీ అయితే ఇంటికి వెళ్తూ ఉంటాడు. అక్కడ వాళ్ళ నాన్నమ్మ ఇలా అడుగుతూ ఉంటుంది. విక్కీ ఏమైందిరా, ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావు, నిన్ను ఎంతకని వెతుకుతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్క నాన్నమ్మ అక్కకి అమ్మ పుట్టింది అని అయితే అంటూ ఉంటాడు విక్కీ. ఆ మాటలకి వాళ్ళ నాన్నమ్మ అయితే ఏంట్రా ఇంత శుభవార్త చెప్పావా, ఏంటి అరవింద్కి పాప పుట్టిందా, పదండి అందరం ఒకసారి ఇప్పుడే హాస్పిటల్కి వెళ్దాం అని చెప్పేసి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ అంటూ ఉంటుంది. ఆ మాటలకి అవును అవునమ్మా వెళ్దాం పదండి అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి విక్కీ ఇలా అంటూ ఉంటాడు. అక్క ఎక్కడుందో తెలియదు నాన్నమ్మ, ఇప్పుడు అక్క హాస్పిటల్ నుంచి ఎక్కడికో వెళ్ళిపోయింది, తను ఇప్పుడు ఎక్కడుందో ఎవరికీ తెలియడం లేదు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే పద్మావతి వీళ్ళందరూ అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఆర్య వీళ్ళు షాక్ అవుతూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళిందిరా, అసలు ఏమైంది అని అంటే ఏమైందో తెలియదు కానీ పద్మావతి కానీ కేసు వాపస్ తీసుకోకుండా ఉంటే ఇప్పుడు అక్క సేఫ్గా మనకు మన అండర్లో ఉండను కానీ ఉండేది. కానీ కేసు వాపస్ తీసుకోవడం వల్ల వాడు అక్కనేమో చేసేస్తాడేమోనని భయంతో గల అక్క బయటికి వెళ్ళిపోయింది. దీని అంతటికీ కారణం పద్మావతియే అని చెప్పి విక్కీ పద్మావతిని తిడుతూ ఉంటాడు. విక్కీ ఆ మాటలకి పద్మావతి ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉండిపోతుంది. ఇప్పుడు అక్క ఈ పరిస్థితిలో ఎక్కడ ఉందో ఏమవుతుంది ఏం చేస్తుందో కూడా తెలియని పరిస్థితుల్లో చేసేసింది పద్మావతి అని తిడుతూ ఉంటాడు విక్కీ.